స్వాగతం. మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎప్పుడూ మనల్ని లాగుతూనే ఉంటుంది కదా. ఇష్టాలు, అయిష్టాలు, ఆ, కోరికలు, భయాలు, అబ్బో.
అవును, ఒకటే గందరగోళం.
కరెక్ట్. ఈ గందరగోళం మధ్యలో ఉంటూనే లోపల ప్రశాంతంగా, స్థిరంగా ఉండటం ఎలా? ఇది చాలామంది అడిగే ప్రశ్న అనుకుంటా.
నిజమే, అందరికీ ఉండే సందేహమే అది.
అయితే ఈరోజు మనం భగవద్గీతలో దీనికొక అద్భుతమైన సమాధానముందంటున్నారు కదా, అటువైపు చూద్దాం. ఆ, రెండో అధ్యాయం అరవై నాలుగవ శ్లోకం.
అవును, చాలా కీలకమైన శ్లోకమది.
మన దగ్గర ఉన్న సమాచారం బట్టి ఈ శ్లోకం చెప్పే ఆ ప్రాక్టికల్ మార్గం, అంటే ఈ రాగద్వేషాలు లేకుండా ఇంద్రియాలను అదుపులో పెట్టుకుని ప్రపంచంలో ఎలా బతకాలి అనేదాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. సరేనా?
తప్పకుండా. మొదలు పెడదాం. ఆ శ్లోకం: రాగద్వేష విముక్తైస్తు విషయానింద్రియైశ్చలం ఆత్మవశ్యేర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి.
హ్మ్, వినడానికి బావుంది.
దీని సారాంశమేంటంటే, ఎవరు తమ మనసుని, ఇంద్రియాలని తమ కంట్రోల్లో ఉంచుకుంటారో, శ్లోకంలో ఆత్మవశ్యేహి విధేయాత్మ అన్నారు కదా.
అవును.
అనురాగమంటే రాగం, విముఖత అంటే ద్వేషం. వీటికి అతీతంగా ఉండాలి, రాగద్వేష విముక్తైహే అని.
ఆ, అతీతంగా ఉండటం.
అవును, అలా ఉంటూ ఇంద్రియ విషయాల మధ్య, అంటే ప్రపంచంలో మామూలుగా తిరుగుతూ విషయానింద్రియైః చరణ్.
అంటే పారిపోవాల్సిన అవసరం లేదన్నమాట.
అస్సలు లేదు. అలా తిరిగేవాళ్లు ప్రసాదం పొందుతారు. ప్రసాదమంటే ఇక్కడ దైవానుగ్రహం, మనసు ప్రశాంతత, స్వచ్ఛత అన్నీ వస్తాయి.
ఓకే. రాగం, ద్వేషం ఈ పదాలు మనం చాలాసార్లు వింటాం. కానీ ఈ శ్లోకం దృష్టిలో వీటి ప్రాధాన్యత ఏంటి? వీటి నుంచి బయటపడటం ఎందుకంత ముఖ్యమంటారు?
ఆ ఇవి కేవలం ఏదో చిన్న చిన్న ఫీలింగ్స్ కావు, మనల్ని కట్టిపడేసే శక్తులనిమాట. రాగమంటే తెలుసు కదా, వస్తువులుగాని మనుషులుగాని అనుభవాలుగాని వాటిమీద విపరీతమైన అటాచ్మెంట్. అది లేకపోతే నేను లేను అన్నంతగా.
అవును, అతుక్కోవడం.
ఎగ్జాక్ట్లీ. మరి ఈ ద్వేషమంటే దీనికి పూర్తిగా ఆపోజిట్. భరించలేని అయిష్టత, అసహ్యం, ఛీ ఇది వద్దు అన్నట్టు.
ఉమ్.
ఇవి రెండూ మన బ్యాలెన్స్ని పాడు చేస్తాయి. మనసుని ఎప్పుడూ అటూ ఇటూ లాగుతూ ఉంటాయి. సంతోషం, దుఃఖం ఈ రెండిటి మధ్య ఊగిసలాడేలా చేస్తాయి. అందుకే గీత ఏం చెప్తోందంటే, ఈ రెండిట్నుంచి బయటపడటమే విముక్తి ప్రశాంతతకు మొదటి మెట్టు అని.
అర్థమవుతోంది. మనస్సు ఎప్పుడూ వీటి మధ్య హ్మ్, అలా ఊగుతూనే ఉంటుంది కదా. మరి ఈ రాగద్వేషాల పట్టులోంచి ఎలా బయటపడాలి? శ్లోకంలో చెప్పారు కదా, ఆత్మవశ్యైహి అంటే ఇంద్రియ నిగ్రహం.
విధేయాత్మ అంటే మనోనిగ్రహం. వీటి రోల్ ఇక్కడే వస్తుందా?
ఖచ్చితంగా. ఇక్కడే అసలు సాధన మొదలవుతుంది. ఆత్మవశ్యైహి ఇంద్రియైహి అంటే ఇంద్రియాలు ఆత్మ కంట్రోల్లో ఉండటం. ఇది ముఖ్యం, ఎందుకంటే ఇంద్రియాలను బలవంతంగా నొక్కేయడం కాదు.
ఆ, అణిచివేయడం కాదనమాట.
కాదు. చూడటం, వినడం లాంటివి జరుగుతాయి, జరగాలి కూడా. కాని వాటివల్ల మనసు మరీ ఎక్కువగా ప్రభావితం కాకూడదు, అదుపులో ఉండాలి. ఇక విధేయాత్మ అంటే మనసు బాగా ట్రైన్ అయి డిసిప్లిన్డ్గా కంట్రోల్లో ఉండటం.
Okay, trained mind.
అవును. ఈ రెండూ సాధించినప్పుడు మనసు ఒక సాక్షిలా మారుతుంది. అనుభవాలను గమనిస్తుంది అంతే. కాని వాటికి ఇది కావాలి రాగం అనిగాని, ఇది వద్దు ద్వేషం అనిగాని వెంటనే రియాక్ట్ అయి అతుక్కోపోదు. కంట్రోల్ అంటే ఇదే, గమనించే శక్తి పెరగడం. అప్పుడు రాగద్వేషాల ప్రభావం అదే తగ్గుతుంది.
ఇది చాలా ముఖ్యమైన తేడా అనిపిస్తోంది. కంట్రోల్ అంటే వద్దనుకోవడం కాదు, స్పృహతో ఉండడం. అయితే శ్లోకం విషయాన్ ఇంద్రియేశ్చరన్ అంటోంది కదా, అంటే ఇంద్రియ విషయాల మధ్య తిరుగుతూ. చాలామంది ఏమనుకుంటారంటే శాంతి కావాలంటే ప్రపంచాన్ని వదిలేసి ఎక్కడికో హిమాలయాలకు వెళ్ళిపోవాలి అని. కాని ఇక్కడ అలా చెప్పడం లేదు కదా.
నిజమే. ఇది గీత చెప్పే గొప్ప ప్రాక్టికల్ మెసేజ్. ప్రపంచంతో, ఇంద్రియ విషయాలతో విషయ సంబంధం పెట్టుకోవడం, చరణ్ అంటే తిరగడం, వ్యవహరించడం తప్పదు కదా.
అవును, బతకాలంటే తప్పదు.
సమస్య వస్తువుల్లో లేదు, మనసు వాటికి అంటించే ఆ రాగద్వేషాల్లో ఉంది. ఉదాహరణకి, ఒక మంచి రుచికరమైన భోజనం తినడం తప్పుకాదు.
ఉమ్.
కాని దానిమీద విపరీతమైన వ్యామోహం పెంచుకొని అదే కావాలి, అది లేకపోతే తట్టుకోలేను అనుకోవటం రాగం. అలాగే ఏదైనా తిండిని చూడగానే అసహించుకోవటం ద్వేషం. శ్లోకం చెప్పేదేంటంటే, మనస్సు, ఇంద్రియాలు కంట్రోల్లో ఉంటే ఈ రాగద్వేషాలు లేకుండానే మనం ప్రపంచంలో పనులు చేసుకోవచ్చు. అప్పుడు అవి మనల్ని బంధించవు.
ఆ, అంటే అసలు స్వేచ్ఛ పారిపోవడంలో లేదన్నమాట. ఇక్కడే ఈ ప్రపంచంలో ఉంటూనే సాధించాలి. కాని సరైన ఆ, ఇంటర్నల్ స్టేట్తో ఈ కంట్రోల్, ఈ రాగద్వేషాలు లేకపోవడం, ఇదే చివరికి ప్రసాదం ఎలా అవుతుంది? ప్రసాదం అంటే గుడిలో ఇచ్చే ప్రసాదం లాంటిదా, లేకే దేవుడిచ్చే గిఫ్ట్ లాంటిదా?
మంచి ప్రశ్న. ఈ శ్లోకం ప్రకారం చూస్తే ప్రసాదం అనేది మనం ఏదో చేస్తే దానికి ఫలితంగా బయట్నుంచి వచ్చేది కాదు.
ఓహో, అలాగా.
అవును, మనం చేసే సాధన, దాని పరిపక్వ స్థితి ప్రసాదం. అంటే మనసు నిశ్చలంగా, క్లీన్గా, ఈ రాగద్వేషాల గొడవ లేకుండా ప్రశాంతంగా ఉండటమే ప్రసాదం. అదొక అంతర్గత స్వచ్ఛత, సంతృప్తి.
అంటే ఆ స్థితే ప్రసాదమా?
అంతే. ఇంద్రియాలు, మనస్సు అదుపులో ఉండి బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు సహజంగానే ఈ ప్రశాంత స్థితి వస్తుంది. ఇదే దైవానుగ్రహం యొక్క అనుభూతి అని చెప్పొచ్చు. ప్రపంచంలో ఉంటూ పనులు చేస్తూ కూడా ఈ స్థితిని ఎవరు సాధిస్తారో వాళ్ళు ఆ ప్రసాదాన్ని పొందినట్లే. బయటనుంచి ప్రత్యేకంగా రావక్కర్లేదు.
అద్భుతం!
అంటే అంతర్గత శాంతి అనేది ఎక్కడో లేదు, అది మనం ప్రపంచంతో ఎలా ఉంటున్నాం అనే దానిలోనే ఉంది. మనసుని గెలిస్తే చాలు, ప్రపంచంలో ఉంటూనే సాధించొచ్చు.
ఖచ్చితంగా. ఇక ముగింపుగా ఒక చిన్న ఆలోచన చెబుతాను. ఈ శ్లోకం మనకు నేర్పేది ప్రపంచం నుంచి పారిపోవడం కాదు, ప్రపంచంలో స్వేచ్ఛగా ఉండటం.
హ్మ్.
మనం రోజువారీ జీవితంలో ఏదైనా వస్తువుతో కేవలం వ్యవహరించడానికి, అంటే దాన్ని వాడుకోవడానికి, దానికి దాని పట్ల అతుక్కుపోవడానికి లేదా విసుక్కోవడానికి, ద్వేషం, ఈ రెండిటి మధ్య ఒక సన్నని గీతుంటుంది కదా?
అవును, ఉంటుంది.
ఆ గీతను గమనించడం, దానిపట్ల స్పృహ పెంచుకోవడం ఎంతవరకు సాధ్యం? బహుశా అదే అసలైన సాధనేమో. ఆలోచించవచ్చు కదా?